హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special pineapple juice అండి. చాలా టేస్టీగా రెండే నిమిషాలు ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇలా సమ్మర్లో ఒకసారి pinapple juice మీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. జ్యూస్ టేస్టే కాదండి, ఇందులో మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అవుతూ ఉన్నాయి. ఈ పైనాపిల్లో మెగ్నీషియం కానీ, కాపర్ కానీ, విటమిన్ సి కానీ ఎన్నో మనకి పుష్కలంగా లభిస్తాయండి. ఇవి వీక్లీ టూ త్రీ టైమ్స్ కానీ తీసుకోవడం వల్ల మనకి ఏమైనా గాయాలు తగిన అవి కూడా తొందరగా నయం చేస్తాయి. అలాగే శక్తిని కూడా ఉత్పత్తి చేస్తాయండి. ఇలాంటి పైనాపిల్తో ఒక్కసారి ఇలా జ్యూస్ చేసుకోండి, చాలా టేస్టీగా కూడా హెల్తీగా కూడా ఉంటుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక పైనాపిల్ తీసుకుని ఈ విధంగా చాకుతో పై తొక్క అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలండి నీట్గాని. ఇప్పుడు ఒకసారి ఈ పైనాపిల్ శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా చక్రాల కింద కట్ చేసుకోవాలండి. ఇలా చక్రాల కింద కట్ చేసుకున్న పైనాపిల్ ముక్క పైన జ్యూస్ తాగిన వాళ్ళు అయితే కొంచెం పంచదార జిమ్ముకుని తినండి, చాలా టేస్టీగా ఉంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. లేకపోతే కొంచెం స్పైసీగా తినే వాళ్ళతో కొంచెం ఉప్పు కారమైన వేసుకుని పైన జిమ్ముకుని తినండి. కాకపోతే ఇలా జ్యూస్ అనేది తీసుకోవడం వల్ల మనకి కొంచెం హెల్త్ కూడా, ఉత్తిగా తినే కన్నా జ్యూస్ కింద తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇలా జ్యూస్ కింద చేసే మటుకి పిల్లలకి అయితే ఇవ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక కప్పు పైనాపిల్ ముక్కల్ని మిక్సీ గిన్నెలో వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. మనకి పైనాపిల్ కొంచెం పుల్లగా తీగ ఉంటుంది కాబట్టి ఒక పావు కప్పు వరకు షుగర్ వేసుకోండి. ఇప్పుడు అయితే మనం మిక్సీ అయితే పట్టేసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోండి. మనకి జ్యూస్ అనేది చిక్కగా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఒక పావు గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. లేకపోతే ఐస్ క్యూబ్స్ వేసాం కదా, ఈ విధంగానే మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక స్ట్రైనర్ తీసుకుని జ్యూస్ని అయితే వడకెట్టేసుకోండి. మనకి ఈ విధంగా జ్యూస్ అనేది మిక్సీ పట్టడం వల్ల మనకి జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుంది, పై పిప్ అనేది తక్కువగా బయటకు పోతుందండి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో ఈ విధంగా బాగా కలుపుకుంటూ జ్యూస్ని పై పిప్ని సెపరేట్ చేసేయండి. చూసారా, మనకి పిప్ అనేది కూడా చాలా తక్కువగా పోతుందండి. ఇది బయట పడేసుకోవచ్చు. ఇంకా ఒకసారి జ్యూస్ని ఈ విధంగా కలుపుకుని గ్లాసుల్లో వేసుకుని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా pinapple juice రెడీ. మీరు కూడా తప్పనిసరిగా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఈ pinapple juice నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకోసం మరొక జ్యూస్ చూపిస్తున్నానండి. ఇది కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు, అది కూడా హెల్దీ అయిన జ్యూసేనండి. అదేం జ్యూస్ అంటారా, beetroot juice అండి. బీట్రూట్ జ్యూసా అని తేలిగ్గా తీసుకోకండి, దీనివల్ల కూడా మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో ఉండే ఐరన్ కానీ విటమిన్లు కానీ మనకు పుష్కలంగా లభిస్తాయండి. రక్తం ఏమైనా తక్కువగా ఉన్న ఒంట్లో పెరగడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి బీట్రూట్ అనేది.
ముందుగా అయితే మన beetroot juice ప్రాసెస్ చూద్దాం. ఒక గిన్నె తీసుకుని ఒక మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు బీట్రూట్ ముక్కలను అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని, అలాగే ఒక పావు కప్పు పంచదార, కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. అలాగే ఒక లెమన్ జ్యూస్ కింద తీసుకుని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకుని ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఈ beetroot juice daily two three times తీసుకోవడం వల్ల మనకి చర్మం మీద ఉన్న మచ్చలు ఏమైనా ఉన్నా తగ్గుతాయి. అలాగే స్కిన్ అనేది బాగా గ్లోనెస్ అనేది రోజ్ రోజ్ కలర్ ఉంటుంది కదా, ఆ టైప్లో గ్లోనెస్ అనేది కూడా బాగా వస్తుందండి. ఈ మిక్సీ పట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక స్ట్రైనర్ పెట్టి ఈ విధంగా వడకెట్టుకొని పై పిప్పి జ్యూస్ సపరేట్ అయిపోద్దండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు వడకెట్టుకుంటే సరిపోద్ది. మనకి పిప్పి అనేది అందులో వెళ్ళకుండా ఉంటుందండి. ఒకవేళ స్ట్రైనర్ లేని వాళ్ళు అయితే క్లాత్లో అయినా వడకెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి ఈ జ్యూస్ని ఈ విధంగా కలుపుకొని స్పూన్తో పక్కా పెట్టుకుని ఇప్పుడు రెండు గ్లాసులు తీసుకుని కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకుని జ్యూస్ని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా beetroot juice రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తప్పనిసరిగా ఈ beetroot juice మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.